నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో డాక్టర్ బాబు జగజీవన్ రామ్ ముప్పై ఎనిమిదవ వర్ధంతి వేడుకను ఘనంగా నిర్వహించారు. బలంరాయి చౌరస్తాలోని బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహ స్థాపన కమిటీ చైర్మన్ డిబి దేవేందర్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ నాయకుడు ముప్పిడి మధుకర్, ఎంఆర్పీఎస్ నాయకులు ఇటికా శ్రీకిషన్ మాదిగ నాలుగవ వార్డు పికెట్లో జగజ్జీవన్ రామ్, అంబేద్కర్ విగ్రహాలకు బేవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నాగేష్, తెలంగాణ పోలీసు ఉద్యమకారుడు బోర్గి సంజీవ్, బహుజన ముక్త పార్టీ కంటోన్మెంట్ ఇన్ఛార్జ్ రాజేందర్ తదితరులు హాజరై జగజ్జీవన్ రామ్ కు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి ఆయన చేసిన సేవలను కొనియాడారు.
కొనసాగిస్తాం డాక్టర్ బాబు జగజీవన్ రామ్ ఆశయాలను, కొనసాగిస్తాం డాక్టర్ బాబు జగజీవన్ రామ్ ఆశయాలను. జోహార్ డాక్టర్ బాబు జగజీవన్ రామ్, జోహార్ డాక్టర్ బాబు జగజీవన్ రామ్.
బాబు జగ్జీవన వందనమయ్యా, వెలివాడల వేగు చుక్క వందనమయ్యా. బాబు జగ్జీవన వందనమయ్యా, వెలివాడల వేగు చుక్క వందనమయ్యా. స్వతంత్ర సమర యోధ నీకు వందనమయ్యా, దళిత జాతి పులి బిడ్డ వందనమయ్యా. స్వతంత్ర సమర యోధ నీకు వందనమయ్యా, దళిత జాతి పులి బిడ్డ వందనమయ్యా.
మన దీనజన బంధువు డాక్టర్ బాబు జగజీవన్ రామ్ గారి మరి మాజీ ఉప ప్రధాని వారి యొక్క ముప్పై ఎనిమిదవ వర్ధంతి పురస్కరించుకొని మా కంటోన్మెంట్ నియోజకవర్గంలో ప్రతి వార్డులో ఉన్న బాబు జగజీవన్ రామ్ మరి అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలకు మరి వారికి పూలమాలలు వేసి మరి ఈరోజు బాబు జగజీవన్ రామ్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా వారికి పూలమాలలు వేసి మరి మేమందరం కూడా వారికి జోహార్లు అర్పించి మరి మౌనం పాటించడం జరిగింది. మరి అదేవిధంగా వారు భారతదేశాన్ని యొక్క అభ్యున్నతి కొరకు, దేశ అభివృద్ధి కొరకు, దేశ సమగ్రత కొరకు, భారతదేశంలో ఉన్న పేద ధనికుల యొక్క తారతమ్యాలను రూపుమాపటానికి, మరి యువకుల లోపల చైతన్యం తీసుకురావడానికి వారు చేసిన సేవలు చాలా గొప్పవి.
డాక్టర్ బాబు జగ్జీ జగ్జీవన్ రామ్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా వారికి మరియు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా డెబ్బై ఆరు సంవత్సరాలైంది ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి. ఈ డెబ్బై ఆరేళ్లలో ఈ దేశ స్వాతంత్రంలో రాజ్యాంగం రాసుల్లో మహనీయులు అనబడే వాళ్ళు ఛత్రపతి శివాజీ గారు కానీ, బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ, డాక్టర్ బాబు జగజీవన్ రామ్ కానీ, ఇట్లా దేశ స్థాయిలో అంటే స్వాతంత్రం కోసం కానీ, రాజ్యాంగం అమలుపరచుట్లో కానీ, రాసుల్లో కానీ మరి పనిచేసిన ఏ ఒక్కరిలో కూడా తారతమ్యం లేకుండే, ఏ ఒక్కరిలో కూడా భేదాభిప్రాయం లేకుండే ఆనాడు ఛత్రపతి అయితేంది, అంబేద్కర్ గారు అయితేంది, జగజీవన్ రామ్ గారు అయితేంది, ఇట్లా ప్రతి ఒక్కరు కూడా దేశం కోసమే పనిచేసింది. కానీ ఈ రాజకీయ పార్టీలు ఒక విష సంస్కృతిని మరి ప్రజలలో నింపుతుంది. ఈరోజు కొందరేమో జై శ్రీరామ్ అంటే, కొందరేమో జై భీమ్ అంటే, ఇంకో కొందరేమో అల్లాని తలిస్తే, ఇంకో కొందరేమో జీసస్ని తలిస్తే, ఇట్లా విభజించు పాలించు పద్ధతిలో ఏకంగా మరి కులాలనే విభజించి కుల సంఘాలను ఏర్పాటు చేసి వాళ్ళ కమ్యూనిటీలు కూడా ఏర్పాటు చేసినటువంటి దాఖలాలు మనం చూసినాం. కానీ ముఖ్యంగా ఈరోజు బాబు జగజీవన్ రామ్ గారి వర్ధంతి నాడు కేవలం దళితులే పాల్గొనడం అనేది బాధాకరం. గతంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతిన వర్ధంతి నాడు దళితులే పాల్గొనడం ఒక బాధాకరం.
బాబు జగ్జీవన వందనమయ్యా, వెలివాడల వేగు చుక్క వందనమయ్యా. బాబు జగ్జీవన వందనమయ్యా, వెలివాడల వేగు చుక్క వందనమయ్యా. స్వతంత్ర సమర యోధ నీకు వందనమయ్యా, దళిత జాతి పులి బిడ్డ వందనమయ్యా. స్వతంత్ర సమర యోధ నీకు వందనమయ్యా, దళిత జాతి పులి బిడ్డ వందనమయ్యా.